అనేవి జరుగుతాయి. అయితే ఇక్కడ 15 మినిట్స్ టైం ఫ్రేమ్ ఎక్కడ యూజ్ చేయాలి అంటే, మనము ఆప్షన్ buying చేసే వాళ్ళైతే ఇది యూజ్ చేయకూడదు. ఓన్లీ 5 మినిట్స్ టైం ఫ్రేమ్ మాత్రమే యూజ్ చేయాలి. అలాగే స్టాక్స్లోనైతే అదే వోలటాలిటీ స్టాక్లోనైతే మనము 15 మినిట్స్ టైం ఫ్రేమ్ అనేది యూజ్ చేయొచ్చు అనమాట. ఇది టైం ఫ్రేమ్కున్న డిఫరెంట్. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఇందులో భాగంగానే మనకు ఇక్కడ మీకు ఆల్రెడీ మీకు అర్థం అవ్వాలి. ఇక్కడ నేను ఏంటంటే చూసారు కదా, ఇక్కడ మనకు బిఈఓ బీబీ అనేది, నెక్స్ట్ బిఓబిబి అనేది. ఇక్కడ మీనింగ్ ఏంటంటే బిఓబిబికి మీనింగ్ ఏంటంటే బుల్లిష్ ఆర్డర్ బ్లాక్ బ్రేక్అవుట్ అనమాట. అలాగే బిఈఓబిబి అంటే బేరిష్ ఆర్డర్ బ్లాక్ బ్రేక్అవుట్ అనమాట. ఇప్పుడు మనకు ఈ విధంగా మనము ఈ బిఓబిబి కానీ అలాగే బిఓ